పంచతంత్ర కథల నుండి విగ్రహతంత్రము కాకి మరియు బాటసారి యొక్క కథను మనం ఈరోజు తెలుసుకుందాం. 42వ ఎపిసోడ్. ఆ కొంగ హంసరాజుతోటి ఆ చిలకల గురించి మరియు చిలకరాజు యొక్క నెమలి గురించి చెప్తోంది కదా. మరి ఇక మిగతా ఎపిసోడ్ని తెలుసుకుందాం. చిలక చిలక యొక్క రాజు అయిన నెమలితోటి కథ చెప్పాలి అని నిర్ణయించుకుంది. కొంగ కూడా ఆ కథను వింటూ ఉంది. అనగనగా ఒక ఊరు ఉండేది. ఆ ఊరి చివరిలో ఒక పెద్ద రావి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక కాకి మరియు ఒక హంస నివసిస్తూ ఉండేవి. కాకి మంచిగా ఒక చిన్న గూడు కట్టుకొని ఉంది. ఆ ఎదురుగా ఉన్న చెట్టు మీద హంస కూడా దానికి తగ్గట్లే ఒక పెద్ద గూడు కట్టుకొని చక్కగా నివసిస్తూ ఉంది. అలా హంస మరియు కాకి ఎవరి పాటికి వాళ్ళు చక్కగా ప్రతిరోజు వాటికి కావలసిన ఆహారం తెచ్చుకుని ఎవరి ఇళ్లల్లో వాళ్ళు చక్కగా తింటూ జీవిస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు అదే వైపుకి ఒక బాటసారి అక్కడికి వచ్చాడు. అప్పుడు బాగా ఎండలు మండిపోతున్నాయి. అంత ఎండలో అతను ఎంతో దూరం నుండి రావటం వల్ల అతనికి అక్కడ పెద్దగా కనపడుతున్న ఆ రావి చెట్టు కింద చక్కగా నీడ దొరుకుతుంది అని కనపడింది. హమ్మయ్యా, ఎంతో ఎండలో పడి వచ్చాను. దేవుడి దయ వల్ల ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది. నేను ఇక ఎండ పోయేదాకా ఆ చెట్టు కింద పడుకుంటాను. అది కాక రావి చెట్టు కింద చాలా చల్లగా ఉంటుంది. నేను పడుకోగానే వెంటనే నాకు నిద్ర కూడా పడుతుంది. హాయిగా కొంచెంసేపు పడుకుంటాను, ఎందుకంటే బాగా అలసిపోయాను. కొంచెంసేపు ఇక్కడ పడుకున్నాక నిద్ర లెగిచి అప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో, అప్పుడు బయలుదేరదాం అనుకుని చక్కగా తన తలకి కట్టుకున్న టువాల్ని తీసి నేల మీద పరుచుకున్నాడు. తన ఇంటి నుండి తెచ్చుకున్న బట్టల సంచి మూటను తల కింద దిండులాగా పెట్టుకుని హాయిగా పడుకున్నాడు. ఎంతో దూరం నుండి ఎండలు పడి వచ్చాడు కాబట్టి తనకి నిద్ర పడుకోగానే పట్టేసింది. పాపం అంతగా అలసిపోయి ఉన్నాడు కదా. ఈ కాలం ఇలా నిద్రపోగానే ఆ ఎండ కొంచెం సేపైనాక మిట్ట మధ్యాహ్నం అయిపోయి ఆ రావి చెట్టు కింద ఉన్న పడుకున్న అతని మీద నీడ కొంచెం పక్కకి జరిగి ఎండ వచ్చేసింది. అప్పుడు ఆకుల మధ్యలో అక్కడక్కడ పలుచుగా ఉండటం వల్ల ఆకుల మధ్యలో నుండి వచ్చే ఆ ఎండ కిరణాలు అతని కళ్ళ మీద సూటిగా వచ్చి తగులుతున్నాయి.
ఒక్కసారిగా అతని ఒంటికి ఎండకిరణాలు తగలగానే అతనికి చురుక్కుమంటోంది. అతని కళ్ళ మీద పడే ఎండ కూడా మండుతూ ఉంటుంది. అతను ఆ ఎండకి చిరాకు పడుతూ అప్పుడప్పుడు అటు ఇటు మసులుతూ ఉన్నాడు. ఈ ఎండకి పాపం తప్పించిపోతున్నాడు తట్టుకోలేక. అలా ఆ మనిషి వచ్చినప్పటి నుండి పడుకోవటము, నిద్రపోవటము మరియు అతని కళ్ళ మీద ఎండపడి తను ఇబ్బంది పడటము అంతా అక్కడే చెట్టు మీద ఉన్న ఆ హంస చూసింది. పాపం బాటసారి ఎంతో దూరం నుండి వచ్చాడు. ఇక్కడ చెట్టు ఉంది కదా, నిద్రపోదాం అనుకున్నాడు. పడుకొని నిద్రపోతుంటే మధ్యలో ఎండ ఒకటి వస్తుంది. మంచి నిద్రలో ఉన్నాడు, పాపం కదా అని అనుకుంది. ఆ బాటసారి మీద జాలి పడింది. ఇక ఎలాగైనా ఆ బాటసారికి సహాయం చేయాలి అనుకుంది. అతని మీద చాలా అంటే చాలా జాలితోటి అతనికి ఎండ పడకుండా తనకి పెద్ద రెక్కలు కాబట్టి ఆ పెద్ద రెక్కలను అడ్డుగా పెట్టింది హంస. ఆ బాటసారి చక్కగా హాయిగా గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. హంస రెక్కల కింద ఎండ తగలకుండా ఒళ్ళు మీద తెలివి లేకుండా అంత గురక పెట్టి నిద్రపోతున్న ఆ బాటసారిని పై కొమ్మ మీద కూర్చున్న అక్కడికే వచ్చి చూసింది. అంత చక్కగా గుర్రు పెట్టి నిద్రపోతుంటే ఆ కాకికి కళ్ళు కుట్టింది. ఇంత చక్కగా నిద్రపోతున్నాడు ఒళ్ళు మీద తెలియకుండా, అతనికి హాయిగా నిద్రపోనిస్తే ఎలాగా? నేను కాకిని ఎందుకు అవుతాను? ఆ హంసకి కొంచెం కూడా తెలివి లేదు. అతనికి ఎండ పడకుండా అలా కష్టపడి తను రెక్కలు చాపి పడుకుంది. కాని తను కష్టపడిపోతుంది కదా అని అనుకున్నాడు కాకి. ఇంత చక్కగా నిద్రపోతున్నప్పుడు నేనెట్లా నిద్రపోనిస్తాను అని, నేనుండగా అతన్ని హాయిగా నిద్రపోనిస్తానా? చూడు ఎలా పోగొడతానో అతంది, నేనా మజాకానా అంటూ వెంటనే తనకేదో ఆలోచన వచ్చి బాటసారి మొహం మీద పడేటట్టుగా తను రెట్టవేసింది. ఆ కాకి రెట్టవేసిన వెంటనే అక్కడి నుండి ఎగిరి వెళ్ళిపోయింది. దానివల్ల కాకికి వచ్చే లాభం ఏమి లేదు, కానీ కాకపోతే దానికి అదొక సరదా. ఎందుకంటే ఒకరు మంచిగా ఉంటే అది ఓర్చుకోలేదు. ఒకరు ఎంతో సంతోషం పడుతూ ఉంటే హాయిగా ఉండే దాని కళ్ళల్లో నిప్పులు కురుస్తాయి. ఎదుటివారిని ఇబ్బంది పెట్టి సంతోషపడటం దానికి ఒక దుర్బుద్ధి. చాలామంది దుర్మార్గులు ఇప్పుడు అలాగే ఉంటారు కదా. మరి ఎదురుగా ఎవరైనా చల్లగా, చక్కగా, అందంగా, ఆనందంగా ఉంటే వారి కళ్ళలో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ఎదుటివారు ఎలా అయినా సరే నష్టపోవాలి, నాశనం అయిపోవాలి అని దుర్మార్గుల ఆలోచనలన్నీ అలాగే ఉంటాయి కదా. సరే, ఇక ఆ కాకి వెళ్ళిపోగానే ఆ కాకి వేసిన రెట్టపడి బాటసారికి వెంటనే మెలకు వచ్చేసింది.
అతని ముఖాన వెచ్చగా పడ్డ రెట్ట తుడుచుకుంటూ పైకి చూశాడు. రెక్కలు చాచి కూర్చున్న హంస అతనికి కనపడింది. తన మీద రెట్ట వేసింది హంసేనని అనుకున్నాడు ఆ బాటసారి. అతనికి కోపం కట్టులు తెంచుకువచ్చింది తనని నిద్ర పాడు చేసినందుకు. వెంటనే పక్కనే ఉన్న ఒక రాయిని అందుకున్నాడు. గురి చూసి ఆ రాయిని తీసుకుని హంసకేసి కొట్టాడు. ఆ చిన్న మనసైన షార్పుగా ఉన్న ఆ రాయి ఖచ్చితంగా దాని కనతకు తగిలింది. ఇక ఆ హంసకు తగలటం వలన దెబ్బకి విలువెల్లాడుతూ పాపం ఆ హంస కింద పడి గిలగిలా కొట్టుకుంటుంది. అయ్యో, నేను ఒకరికి సహాయం చేయాలి అనుకుంటే అది నాకే ప్రమాదం తెచ్చిపెట్టిందా? నేను ఇలా కిందకి వచ్చి పడ్డానా? మనం సహాయం అడగకుండా ఎవరికీ మనం సహాయం కూడా చేయకూడదా అనుకుంటూ అది ఎంతో బాధపడుతూ గిలగిలా కొట్టుకొని చచ్చిపోతుంది. కానీ పాపి కాకి మాత్రం పాపి చిరాయివు అన్నట్టుగా బతికిపోయింది. నిజానికి కాకికి హంసంని చంపాలని చనిపోతుంది అని కూడా తెలియదు. కానీ ఎదుటివాడు సుఖంగా ఉండకూడదని మాత్రమే ఆలోచిస్తూ ఉంటది. దానివల్ల అల్లరి చిల్లర పనులు చేస్తాడు. కానీ అది చేసే చిల్లర పనుల వల్ల ఎదుటి వాళ్ళ ప్రాణం పోతుంది అనేది కూడా ఆలోచించదు. ఈ లోకంలో ఆ కాకి లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కదా పాపాత్ములు. వాళ్ళకి తెలియకుండానే ఎంతో మందిని వాళ్ళు గాలిలో కలిపేశారు వాళ్ళ ప్రాణాల్ని. హాయిగా సుఖంగా వీళ్ళు జీవిస్తూ ఉంటారు. అలాగే అడగకుండా సహాయం చేస్తూ దారిని పోయే దరిద్రాన్ని నెత్తిన పెట్టుకునే హంస లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అర్థమైంది కదా, కాకి లాంటి వాళ్ళు హంస లాంటి వాళ్ళు ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు అని ఆ చిట్టి పక్షి వాళ్ళ నెమలిరాజుతో చెప్పింది. ఈ కథనంతా విన్న ఆ నెమలిరాజు చాలా బాగుంది అంటూ నవ్వాడు. అప్పుడు ఆ పక్షి మహారాజు ఆ కథలోకి కాకి లాంటి వాడే ఈ కొంగ, ఈ కొంగతో ప్రయాణం అందుకే ప్రమాదం అంటున్నాను అని ఆ పిట్ట చెప్పింది. అందుకని నేను శత్రువుతో ప్రయాణించకూడదు అనుకుంటున్నాను అంటూ ఇక పాపం శత్రువులు చేసేసింది కొంగని ఆ పక్షి. ఆ మాటలు విన్న ఆ కొంగ తనని అనుమానిస్తూ మరియు అవమానిస్తూ ఒక కథను చెప్పటం చాలా అంటే చాలా బాధాకరంగా అనిపించింది కొంగకు. వెంటనే, చూడు మిత్రమా, నాకు మా రాజు ఎంతో నువ్వు కూడా అంతే. లోకంలో తనలాంటి వాళ్లే ఉంటారు అనుకుంటారు మంచివాళ్ళు, చెడ్డవాళ్లే తానొకటి పరాయివారు ఒకటి అనుకుంటారు. నేను నిన్ను చంపను మరియు నీవు చనిపోయేలాగా ఎటువంటి ప్రవర్తన కూడా నేను చెయ్యను. నేను నీకు మాటిస్తున్నాను, నువ్వు ఏమీ భయపడకుండా చక్కగా ధైర్యంగా నాతో రా అంటూ ఆ కొంగ ఆ పిట్టతో చెప్పాడు. అప్పుడే ఆ కొంగ చెప్పిన మాటలు విన్న ఆ పిల్ల పిట్ట పక్కున నవ్వాడు.
ఆ కొంగ చెప్పిన మాటలు ఆ పిట్టకి అంతగా నవ్వు ఎందుకు తెప్పించాయో ఇక అన్నాడు, ఈ మాయ మాటలకి ఎన్నైనా చెప్తావు నువ్వు, నమ్మించి నీతో వచ్చేటట్టుగా చేసుకుని దారిలో చంపేస్తావు. నాకు నీ మాటల గురించి నీ ఆలోచన గురించి తెలియదా ఏంటి? దుర్మార్గులైన వాళ్లే, నేరస్తులే ఇలా మెత్తగా చిన్నగా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు. ఆ సంగతి నాకు తెలియదు అనుకోకు. ఇలా తియ్యగా మాట్లాడుతూనే తడిగుడ్డలు గొంతులు కోస్తారు అని ఇక అవమానిస్తూ ఆ పిట్ట కొంగతో మాట్లాడుతుంది. మహారాజు ఇన్ని మాటలు విన్నా నేను ఎలా తట్టుకోగలను చెప్పండి అంటూ ఆ కొంగ ఆశతో మరలా ఇలా చెప్పింది. అయ్యయ్యో, నేను అలాంటి వాడిని కాదు మిత్రమా, నాతో రావటానికి కాదనకు అని నేను చెప్పాను. అప్పుడు ఆ పిట్ట, సరే సరే, ఇంతవరకు మా రాజ్యాన్ని మా రాజుని తిట్టి ఇప్పుడు మాట ఇస్తున్నాను, ఈ సంగతి అందరికీ తెలుస్తూనే ఉందిలే. అసలు ఈ గొడవకి కారణం నువ్వు, నీ మాటల వల్లే కదా యుద్ధం రాబోతుంది అంటూ కసురుకుంది నా మీద. అప్పుడు నేను అయినా కూడా దీనంగా నన్ను అర్థం చేసుకో మిత్రమా అంటూ బ్రతిమలాడాను. మెత్తగా జాలిగా నా వైపు ఆ పిట్ట చూసింది. ఇదిగో ఈ మాటలు మరియు ఆ చూపే వద్దు. ఇలా మాట్లాడే వెనకటికి ఒక పులి పాపం కొంగని తినేసింది. ఆ కథ నీకు తెలుసా అని అడిగింది ఆ పిట్ట నన్ను. అవునా, నాకు తెలియదు, ఆ కథ ఏమిటి అని నేను అడిగాను. సరే అయితే కథ చెప్తాను విను అంటూ ఆ చిన్న పిట్ట కొంగతోటి మరొక కథ చెప్పటానికి ప్రారంభమైపోయింది. మరి ఆ పిట్ట ఆ కొంగతో ఏమి కథ చెప్తుంది ఏమిటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.